హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా క్రంచీగా అయితే కనుక వచ్చింది. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉంది కదా. ఇంకెందుకు లేటు, రెసిపీ అయితే కనుక స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అది వేడైనాక ఒక హాఫ్ స్పూన్ చొప్పున ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ చొప్పున జీలకర్రను వేసుకోండి. ఈ రెండు చిటపటలు అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే కనుక ముక్కలుగా కోసేసి వేసుకోండి. ఇది కాస్త ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న కప్పుతో అయితే కనుక క్యారెట్ తురుమును వేసుకొని దాన్ని కూడా దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు బంగాళదుంపలను అయితే ఉడకబెట్టుకొని స్మాష్ చేసుకొని వేసేసుకోండి. అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే ఇక్కడ వేసేది ఏంటంటే ఒక స్పూన్ వరకు గరం మసాలా ఉంటే గరం మసాలా, లేదు అంటే చికెన్ మసాలా, ఇన్స్టెంట్ మసాలాలు ఏవైనా ఉంటే కనుక అవి వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇవన్నింటినీ బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఆ మసాలాలు ఏవి లేకపోతే గరం మసాలా కూడా వాడుకోవచ్చు. ఇలా అన్నింటినీ కలుపుకొని మీడియం ఫ్లేమ్లో అయితే కనుక దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పొటాటో కర్రీ అంతా ఇలాగా మనకి కుక్ అయిపోవాలి. దీన్ని అయితే సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే వేరే కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. అలాగే ఒక టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. రెండు కప్పుల వాటర్కి ఒక కప్పు రవ్వ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. దీన్ని అయితే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ముద్దలాగా అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. వేగంగానే కుక్ అయిపోద్ది, ఏం టైం ఏమీ పట్టదు. వీడియోలో చూపించిన విధంగా ఇలాగే ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఆపేసుకోండి. చల్లారినాక మరి కాస్త గట్టిపడుతుంది. దీన్ని అదే కళాయిలో వదిలేసుకున్నా పర్వాలేదు, లేదంటే వేరే గిన్నెలో సిప్ చేసుకున్నా కానీ పర్వాలేదు. నేనైతే వేరే దాంట్లోకి తీసుకుని దానిపైన ఆరిపోకుండా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు మైదాపిండి, సన్నగా తరుక్కున్న కొత్తిమీర కానీ లేదంటే కరివేపాకు కానీ, అలాగే ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ వరకు నువ్వులను వేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. అలాగే ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఈలోపు అయితే మీకు మనకి రవ్వ అనేది బాగా నాని ఉంటుంది. ఇలా నానిన రవ్వనైతే కనుక మరొక్కసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత చిన్న సైజు బాల్స్ లాగా రెడీ చేసి పెట్టేసుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలా రెడీ చేసుకున్న బాల్స్ని అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మన చేతి పైన అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఫ్లాట్గా ఉన్న పీట పైన అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. అలా స్ప్రెడ్ చేసుకొని మధ్యలో మనం రెడీ చేసి పెట్టుకున్న పొటాటో కర్రీని వేసేసి కంప్లీట్గా ఫోల్డ్ చేసే కన్నా క్లోజ్ చేయకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కజ్జికాయల టైప్లో అయితే కనుక రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకునే లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకుంటున్నానండి. ఆ ఆయిల్ అక్కడ హీట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ అయితే కనుక ఇక్కడ మనము ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, మైదా పిండిని అయితే అందులోని ముందుగా రెడీ చేసుకున్న ఈ పొటాటోని రవ్వ దీన్ని అయితే ఇందులో ముంచేసి వేడి వేడి ఆయిల్లో వేసేసుకోవాలి. మనకు అలాగే ఎన్ని పడతాయో అన్నింటినీ వన్ బై వన్ వేసేసుకోండి. అలాగే ఫ్లేమ్ అయితే ఏ వేసేటప్పుడు ఫ్లేమ్ని అయితే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఎందుకు హై ఫ్లేమ్లో ఉంటే కనుక మనం వేసింది వేసినట్టే మరి ఆయిల్ ఎక్కువ లాగేసి ఫ్రై అవ్వదండి. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ పెట్టుకొని తర్వాత అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చిన తర్వాత మంచి క్రిస్పీగా రెడీ అయ్యేంత వరకు వీటిని అయితే కనుక ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా వన్ సైడ్ అయితే కనుక మంచిగా కలర్ వచ్చింది, రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచిగా కలర్ వచ్చిన తర్వాత దీన్ని అయితే కనుక ఆయిల్లో నుంచి అయితే బయటికి తీసేసుకుందాం. చూడండి, కనిపించడమే ఎంత క్రంచీగా కనిపిస్తున్నాయి కదండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఒకసారి అయితే రెసిపీని ట్రై చేసినాక ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. నేనైతే ఇలా చేస్తుండగానే మా వారు మా అబ్బాయి అయితే తినేశారండి, అంత టేస్టీగా ఉన్నాయి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందరూ.